మన ముందు యేసు రాకగా సిద్ధపడవలసిన మనము, వినండి ప్రియమైన స్నేహితులారా, యేసు రాకడ ఇంత స్పష్టంగా ఉందని తెలిసినప్పుడు మనం ఎలాగ సిద్ధపడాలి? రెండు మూడు తలంపులు చెప్పి నేను ముగించేస్తాను రండి. యేసు రాకడ కొరకు ఎలాగ మనం సిద్ధపడాలి అంటే మొదటి మాట బాగా వినండి, యేసు రాకకై సిద్ధపడాలి అన్న వెలుగులో జీవించండి. యేసు రాక వెలుగులో జీవించండి, యేసు రాకడలో మీరు కనబడతారు. అమ్మ వింటున్నారా? మీ ప్రోత్సాహానికి ఒక హోంవర్క్ ఇస్తాను, మీకు ఇంటికి వెళ్ళి చదువుకోండి. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికు రాసిన మొదటి పత్రికలో మీరు ఐదు అధ్యాయాలు చదవండి. ఈ ఐదు అధ్యాయాల్లో యేసు రాకడ ప్రస్తావన లేని అధ్యాయం ఏదో చెప్పండి నాకు. ప్రతి అధ్యాయములో యేసు రాకడ ఉంది. మొదటి అధ్యాయములో యేసు రాకడ గూర్చి పౌలయ్య రాసి, ఏ తెస్సలోనికలారా మీ రక్షణ జాగ్రత్త సుమా అని రాశాడు. అది యేసయ్య రాకడ వెలుగులో బ్రతకడం అంటే. ఓ తెస్సలోనిక విశ్వాసులారా ఆత్మల సంపాదనలో ఉండండి సుమా అని రెండవ అధ్యాయంలో రాశాడు. అది యేసయ్య రాకడ వెలుగులో బ్రతకడం అంటే. మూడవ అధ్యాయంలో ఓ తెస్సలోనిక విశ్వాసులారా ప్రభునందు స్థిరులై బ్రతకండి సుమా, అది యేసు రాకడ వెలుగులో బ్రతకడం అంటే అని మూడో అధ్యాయంలో రాశాడు. నాలుగు అధ్యాయంలో యేసయ్య రాకడ వెలుగులో బ్రతకండి అని చెప్పడానికి నిరీక్షణ కలిగి ఉండండి అని చెప్పాడు. అది నాలుగు అధ్యాయం. మళ్ళీ ఐదవ అధ్యాయంలో ఓ తెస్సలోనిక విశ్వాసులారా మీరు యేసయ్య రాకడలో మీ శరీరము ప్రాణము ఆత్మ నిందారహితంగా ఉండినట్లు పరిశుద్ధంగా జీవించండి అని ఐదవ అధ్యాయంలో రాశాడు. యేసు రాకడ వెలుగులో బ్రతికిన క్రైస్తవ సంఘం పరిశుద్ధంగా ఉంటుంది, నిరీక్షణ కలిగి ఉంటుంది, ఇలాంటి స్థిరమై ఉంటుంది, ఆత్మల సంపాదన పనిలో ఉంటుంది, రక్షణను జాగ్రత్తగా కాపాడుకుంటుంది. మీరు ఇంటికి వెళ్ళి చదవండి. ప్రతి అధ్యాయం చివరికి వచ్చేసరికి యేసు రాకడ ప్రస్తావనతోనే ముగించినాడు భక్తుడు. కనుక యేసయ్య రాకడ అతి సమీపంగా ఉంటుండగా యేసయ్య రాక వెలుగులో బ్రతుకుదాం. ఎప్పుడు నా ప్రభు వస్తాడా? మీకు విషయం చెప్పనా? క్రైస్తవుడంట యేసయ్య ఎప్పుడు వస్తావో, వేగం వచ్చేవా, వేగం వచ్చేవా, వేగం వచ్చేవా అని యేసయ్యని తొందర పెట్టాలంట. పరీక్షల కొరకు బాగా చదివినోడు పరీక్షలు ఎప్పుడు వస్తాయా, పరీక్షలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తాడు. చదవనోడేమో పరీక్షలు పోస్ట్ పోన్ అయితే బాగుండు, పరీక్షలు పోస్ట్ పోన్ అయితే బాగుండు అనుకుంటాడు. మరి కొంతమంది కరోనా వస్తే ఎంత బాగు, కరోనా పాస్ అయిపోతుంది నేను, పరీక్షలు రాయకుండా కరోనా పాస్ అయిపోతుంది నేను అనుకుంటాడు చదువు లేనోడు. చదవనివాడు. చదివేవాడు పరీక్షల కొరకు ఎదురు చూస్తాడు, చదవనోడు అడ్డదారుల కొరకు ఎదురు చూస్తాడు. నిజమైన క్రైస్తవుడు నా ప్రభు ఎప్పుడు వస్తాడా, ప్రభా త్వరగా వచ్చేవా, ప్రభా త్వరగా వచ్చేవా, ఈ పాడైపోయిన పాపభూయిష్టమైన లోకంలో ఉండలేకపోతున్నాను ప్రభు అని యేసయ్యను తొందర పెట్టాలంటే మనం చూపిస్తాను యేసయ్య రాకడ తొందర పెట్టడం ఎట్లనో. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు ఇలా ఉన్నాయి. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఇవన్నీ అంటే మీరు చూస్తున్నవన్నీ ఇట్లు లయమైపోవును గనక ఆకాశంలో రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతముల మహామెండముతో కరిగిపోవచ్చున్నట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టచ్చు, దానిని ఆశతో అపేక్షించుచు అని ఉంది. అపేక్షించుచు అన్న మాట మీద ఒక సంఖ్య ఉంది. ఏంటో చెప్పండి. అది ఏంటి? ఎక్కడ ఉన్నారా లేదా మీరు? ఉందమ్మా సంఖ్య ఎంత ఉంది అక్కడ? రెండో నెంబర్ ఉంది. కింద రెండో నెంబర్ చూడండి ఏమి రాసిందో. ఏంటమ్మా ఏంటమ్మా? త్వరపెట్టుచు. యేసయ్య రాకడ కొరకు కనిపెట్టచ్చు, దాన్ని ఆశతో అపేక్షించడం అంటే యేసయ్య రాకడ కొరకు త్వరపెట్టాలి యేసయ్యను. ప్రభాను త్వరగా వచ్చే నాయన, మమ్మల్ని తీసుకుని వెళ్ళు నాయన, నీ రాజ్యాన్ని భూమి మీద స్థాపించు నాయన, ఈ భ్రష్టు పట్టిన ఈ పాపభూయిష్టమైన లోకముతో ఏం బ్రతుకుతాము నాయన అని ప్రియులార ఆశతో ఉండాలి, త్వరపెట్టాలి. ఎప్పుడు ప్రభు దగ్గర పోదునా అని ఆశించేవాడు సత్క్రైస్తవుడు, ఇంకెక్కువ కాలం బతికేద్దామా అని ఆశించేవాడు దుష్ట క్రైస్తవుడు. మీరేమని అనుకోండి, త్వరగా చావడానికి సిద్ధపడేవాడే సత్క్రైస్తవుడండి. త్వరగా ప్రభు దగ్గర వెళ్ళిపోవడానికి ఇష్టపడేవాడే సత్క్రైస్తవుడండి. ఎక్కువ కాలం బతికేద్దాం అనుకునేవాడు సత్క్రైస్తవుడు కాదు. ఒకవేళ బతికితే బతకాలనుకుంటే అనేకుల ఆత్మల రక్షణ కొరకు బతకాలి. పౌలు అదే మాట అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం. ఒక చచ్చిపోవాలనుంది, మీ కొరకు ఒకవేళ బ్రతకవలసి వస్తే మీ ఆత్మల రక్షణ కొరకు బ్రతకాలని ఉంది, మీ ఆత్మల కొరకు బ్రతకాలని ఉంది, నా యేసయ్యతో ఉండాలని ఉంది. ఈ రెండిటి మధ్య నేను ఇరుకుని పడిపోయాను అన్నాడు. నేను ఒకసారి ఒక మీటింగ్లో వినండి వినండి దేవుని సేవకులతో మాట్లాడుతున్నాను, నువ్వు ఎలా చావాలనుకుంటున్నావు, అది నా ప్రసంగం పేరు. శుభం కొర్రా పెళ్ళికొడుకంటే పందిట్లో బోడి పిల్ల అన్నట్టు మేమేదో వాక్యం వినడానికి వస్తే ఎలా చావాలనుకుంటున్నామని ప్రసంగం చేస్తాడేంటి స్వామని అనుకున్నారు వాళ్ళు. How do you will die అని చెప్పా. మన చావుకి ఎలా సిద్ధపడాలో చెప్తుంటే సేవకులుగా ఒళ్ళు మండిందంట. ఒక అబ్బాయి వచ్చి అంటాడు, అన్నా ఈరోజు ప్రసంగానికి మన సేవకులు భలే బాధపడుతున్నారన్నాడు. ఏం తమ్ముడా అన్నాను. ఎలా చావాలనుకుంటున్నామని మొదలుపెట్టావేంటన్నా, అది బాగా నొచ్చుకున్నారు అన్నాడు. ఓహో, అందుకు బాధపడుతున్నారా, మీరు ఎలా చావాలని మీరు సిద్ధపడుతున్నారు నేను అడగను, మిగిలిపోతారని ఒకటి చెప్పమను, మిగిలిపోయేవాడిని ఒకటి రమ్మన్నా ముందుకే. చావవలసిన వారు చావుకు సిద్ధపడకపోతే ఏమి సత్క్రైస్తవులమండి మనం?
వింటున్నారా లేదా? వినండి. మనకు సిగ్గు కలగడానికి అంటే నాకు కూడా కలుపుకొని మీరు సిగ్గుపడతారా లేదా? మీరు సిగ్గుపడకపోతే సిగ్గుమాలని జనులారని పిలవాల్సి వస్తుంది. మరి దేవుడు పిలిచినట్టు సిగ్గుపడతామంటే చెప్తాను విషయం. మా మందిరంలో ఒక ఆమె ఉండేది. ఎక్కడి నుంచి వచ్చిందో ఏం పాడో తెలియదు. మా గ్రామానికి వచ్చేసింది. ఇంత ఉంటుంది ఆమె, నా నడుము వరకు ఉంటుంది. మరుగుజ్జామె, మరుగుజ్జామె. సువార్త చెబితే వాళ్ళ ఇంటి ముందు నిలబడి సువార్త చెబితేను యేసు ప్రభు నమ్మింది. మీకు మంచి మాట చెప్పనా, ఆమె ప్రభువుని నమ్మిన తర్వాత చచ్చిపోయే వరకు ఒక్క సండే కూడా ఆమె మిస్ అవ్వడం నాకు తెలియదు. ప్రతి ప్రభు దినము ప్రభు సందులో కనబడేది. ఆమె జీవనోపాధి కొరకు ఎవరో తయారు చేసిన మట్టి కుండలు ఈ చేత్తో కొంచెం ఈ చేత్తో కొంచెం తీసుకొని వీధుల్లోనికి గ్రామాల్లోకి వెళ్ళి మట్టి కుండలు అమ్ముకొని పొట్ట పోషించుకునేది. ఆమెకు భర్త లేడు, పిల్లలు లేరు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు. ఒకమారు నేను వీధిలోకి వస్తున్నా, ఊర్లోకి పోతుంటే ఎదురొచ్చింది, చేతిలో కుండలు లేవు. నేను అన్నాను, ఏంటి కుమ్మరమ్మ చేతిలో కుండలు లేవు, అన్నీ అమ్ముడైపోయాయా అన్నాను. అవును స్వామిబాబు, అన్నీ అమ్ముడైపోయాయి, గెంజి కాసుకుందామని ఇంటికి వెళ్తున్నానయ్యా అంది. మంచిది కుమ్మరమ్మ, ఊర్లో పనుండి లోపలికి వెళ్తున్నానన్నాను. బాబు స్వామిబాబు ఒక విషయం అడగనా, అడగొచ్చా అంది. ఎంత మర్యాదో చెప్పలేమండి ఆవిడికి. అడగొచ్చా అంది. అడుక్కొమ్మరమ్మ పర్వాలేదన్నాను. ఏం లేదు స్వామిబాబు, త్వరగా చచ్చిపోవాలనుంది, దేవుడు పిలవమని ప్రార్థన చెయ్యవా అంది. త్వరగా చనిపోవాలనుంది, ప్రభు దగ్గర వెళ్ళిపోవాలనుంది, ప్రభు నన్ను త్వరగా పిలిచేయమని ప్రార్థన చెయ్యవా అంది. ఏం చెప్పాలి ముసల్దానికి అని ఒక్క నిమిషం ఆలోచించి, కుమ్మరమ్మ యేసయ్య చెప్పిన మాటలు చెప్పాను కానీ చాలాసార్లు ఏం చెప్పాను, మీకు స్థలం సిద్ధపరచ వెళుతున్నాను, మీకు స్థలం సిద్ధపరిచిన తర్వాత నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని అన్నాడు కదా, నీ కొరకు ఆయన సిద్ధపరిచే ఇల్లు తయారవ్వలేదేమో, పిలవలేకపోతున్నాడు, పిలిచేమని చెప్పమంటావా అన్నాను నేను. నా ఇల్లు ఇంకా తయారవ్వలేదా, అయితే పిలవద్దని చెప్పు నాయన, తయారయ్యకే పిలవన్నాడు. నీ ఇల్లు తయారైపోతే ఆయనే పిలుస్తాడు కుమ్మరమ్మ, ఊరికే తొందర పెట్టకూడదు. అట్లా చనిపోవాలని ఆశ ఉండడం మంచిదే కానీ దేవునికి తొందర పెట్టకూడదని ఆదరిస్తే సంబరపడింది. అలాగైతే ఆయన పిలిచినప్పుడు వెళ్తానులే కానీ బాబు ఇంకొక విషయం అడగాలనుకుంటున్నా, అడగనా అంది. అడుగు కుమ్మరమ్మ అంటే, ఏం లేదు స్వామి బాబు, నేను చచ్చిపోయినప్పుడు నువ్వు ఊర్లో ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నాను, చేసుకోవచ్చునా అంది. నేను చచ్చిపోయినప్పుడు నువ్వు ఊర్లో ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నాను, చేసుకోవచ్చునా అంది. నువ్వు చచ్చిపోయినప్పుడు నేనెందుకు కుమ్మరమ్మ అంటే, అదేంటి స్వామిబాబు, నేను కుండలు అమ్ముతా, వీధుల్లో తిరుగుతా, యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన ద్వారా పాపక్షమాపణ వస్తుందమ్మా, మీరు పరలోకం పోతారమ్మా, యేసు ప్రభు నమ్ముకోండి అంటే మరుగుజ్జుదాన్ని కదా, అందవికారంగా ఉంటాను కదా, నా మాట ఎవరు వింటలేదయ్యా, ఎవరు యేసయ్యను నమ్ముకోవడం లేదు, ఇన్ని రోజులైంది యేసు ప్రభుని నమ్ముకొని ఒక్క మనిషిని రక్షణలోకి తేలేకపోయానయ్యా. నేను చచ్చిపోయిన రోజున నన్ను పెట్టెలో పెడతారు కదా, ఆ రోజు నువ్వు ఉంటే సువార్త చెప్తావు కదా, నా శవం ద్వారా ఒకడైనా నమ్ముకుంటే నా నా కడుపు నిండిపోద్ది బాబు, అందుకే నీ చచ్చిపోయే రోజు నువ్వు ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నానంది. నన్ను పెట్టెలో పెట్టిన తర్వాత నా శవం దగ్గర నువ్వు సువార్త చెబితే ఒకరైనా యేసు ప్రభు నమ్ముకుంటే నా పంట పండినట్టే కదా స్వామి బాబు, అందుకే నేను ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నాను అంది. చదువు రాని, బ్లౌజ్ వేసుకోవడం రాని, చీర కట్టుకోవడం రాని, చదువు సంజలేని అడ్డుగుండార ముసలమ్మ, మెట్ట ముసలమ్మ, నేను చచ్చేలోపుగా నా చావు మూలంగా ఒకడు యేసు ప్రభు నమ్ముకోవాలని ఆశపడుతుంది. అదండి యేసు రాకడకు సిద్ధపడే మనస్తత్వం. ఇప్పుడు చెప్పండి, ఈ మనస్తత్వం మనకు అబ్బిందా? ఇది మొదటి మాట.